నమస్తే, welcome to A one T V Telugu news. Ramagundam నియోజకవర్గంలో యాభై కోట్ల రూపాయల వ్యాయం వ్యయంతో ఆధునిక సాంకేతిక సదుపాయాలతో కూడిన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. విద్యార్థుల అభివృద్ధి కోసం I T, skill development, robotics వంటి రంగాల్లో శిక్షణలు అందిస్తూ యువతకు నూతన అవకాశాలు సృష్టించడమే లక్ష్యమన్నారు. ఈ సెంటర్ రామగుండం ప్రాంతానికి మైలురాయిగా నిలుస్తుందన్న విశ్వాసంతో ఉపాధి అవకాశాలను పెంచుతుందన్నారు. ప్రారంభ కార్యక్రమంలో స్థానికులు, విద్యార్థులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఉపాధి కల్పించాలి, స్కిల్ డెవలప్మెంట్ ఉండాలి ఒక ఆలోచనతోటి ఐటీఐలను ఏటీసీగా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల కోట్లతోటి అనేక ప్రాంతాల్లో ఇవాళ గొప్పగా ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మా కోరిక మేరకు రామగుండంలో కూడా సుమారుగా యాభై కోట్ల రూపాయలతో ఈరోజు ఐటీఐలతో ఏటీసీ సెంటర్ కూడా ప్రారంభం చేసుకున్నాం. దీంట్లో ఆరు కోర్సులు గాను ప్రథమంగా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తు దాదాపు పదిహేను ఎకరాల స్థలంలో ఇది బిల్డింగ్తో పాటు అన్ని ఆటోమిక్ సంబంధించినటువంటి టెక్నిక్ కు సంబంధించినటువంటి మెషినరీ, బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున రామగుండంలో యాభై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి ఇవాళ ఇంజనీరింగ్లు, డబల్ పీజీలు, ఐఐటి చేసిన ఉద్యోగం లేదు. కానీ ఇక్కడ నేర్చుకున్నటువంటి ప్రతిరోజు
C N C cutting.
C N C cutting machine లో.